అరే మామ, mana Class Girls మనకు రాఖీలు కట్టడానికి వత్తాలు కాదురా.
ఓ అవునా, సచ్చింది గొర్రె.
అరే ఈ ఆడోళ్ళకి ఏం పని ఉండదా రా? రాఖీ పండుగ వచ్చిందంటే చాలు రాఖీలు పట్టుకొని తిరుగుతారు, ఎవడెవడికి కడదామా ఏమేం చేద్దామా అని. ఇదే పనారా వీళ్ళకి?
అవునరా నాయనా. హా, ఏం చేస్తాను ఇక్కడ? హ్యాపీ రక్షాబంధన్.
ఏ పొట్టిదానా ఆపు, ఎందుకు వచ్చిర్రు అసలుకి మీరు?
రాఖీ పండుగ కదా, రాఖీ కడదామని వచ్చినాంరా. అరే మీకేం పనుందా అనే? రాఖీ పండుగ రాగానే రాఖీలు పట్టుకొని ఊరంతా తిరుగుతారు. ఏందిరా సాయి గట్లంటావు?
మరి లేకపోతే ఏంది స్వాతి, ఈ పండుగ వచ్చిందంటే మాకు ఇదో తలకాయ నొప్పి అవుతుంది.
ఏ ఏందిరా గట్లంటావు? రాఖీ కట్టుకోండిరా, రాఖీ కడదామని అత్తే గిట్ల చేస్తారు ఎందుకురా మీరు?
అబ్బా వచ్చిందమ్మా వయ్యారి.
అరే ఇదంతా కాదురా సాయి, రాఖీలు తీసుకొచ్చినాం, కట్టుకుంటారా కట్టుకోరా? ఏ చల్ మేము కట్టుకొని పో. ఏందిరా గట్లంటావు?
అరే ఇక పోనీ తీయాలరా, కట్టుకుందాం పట్టాలరా. ఇక్కడ దాకా వచ్చినాక ఇక ఎందుకు ఇట్లా వాళ్ళని బాధ పెట్టుడు? సరే తీ పోనీ తీరా, కట్టుకుందాం పట్టరా. ఇక ఏం చేద్దాం, ఇక తప్పుతుందా మనకు గూస?
ఏ పటాలే కడదాం పటాలే. Happy Rakshabandhan, happy Rakhi, happy Rakhi.